నాగబాబు మంత్రి పదవికి సంబంధించి ప్రమాణ స్వీకారం ఎప్పుడు? ఇది బాగా ఒక అయోమయం క్రియేట్ చేస్తుంది జన సైనికుల్లో కూడా. ఎందుకు అంటే ఇప్పటికే మూడు మంత్రి పదవులు ఉన్నాయి Janasena లో Pawan కళ్యాణ్ గారితో కలిపి. Pawan కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్, అలాగే సినిమాటోగ్రఫీ ఇచ్చారు కదా కందుల దుర్గేష్ గారికి, ముగ్గురు పౌర సరఫరాల శాఖ ఇలా. అయితే ఇప్పుడు ఇంకొక మంత్రి పదవి నాగబాబు గారికి వస్తే కనుక నలుగురు మంత్రులు అవుతారు. ఇరవై ఒక్క మందిలో ఇరవై ఒక్క మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు గాను, అలాగే ఎమ్మెల్సీలు కూడా మన హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఇప్పుడు ఇదొక ఎమ్మెల్సీ, అలాగే ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఇలాగ ఇంకా త్వరలో రాజ్యసభకు కూడా ఒకరిని పంపుతారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తారా, లేదంటే బీసీ నాయకుడికి ఆ మంత్రి పదవి ఇస్తారని ప్రచారం జరుగుతోంది, అదే ఏమన్నా చేస్తారా, లేదు ఈసారి మంత్రి పదవిని బీజేపీకి త్యాగం చేస్తారా అనేది కూడా ఒక చర్చ. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక శకం అవుతుంది. దాన్ని Janasena అంగీకరిస్తుందా లేదా అనేది ఒక డౌటు. కాకపోతే మొన్న కూడా ఎక్కడ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఆయన ఎమ్మెల్సీగా అభివర్ణించారు కాబట్టి ఎవరు కాబోయే ముఖ్యమంత్రి అనే పదవి ఎక్కడా వాడలేదు నాగబాబు గారికి. దాంతో కూడా ఒక డౌట్ రేజ్ అవుతుంది, నాగబాబు గారికి ఇప్పుడు మంత్రి పదవి ఇస్తారా లేదా అనేది. పైగా పిఠాపురం నియోజకవర్గంలో కొన్ని కీలక బాధ్యతలు కూడా పార్టీకి సంబంధించి Pawan కళ్యాణ్ గారు నాగబాబు గారికి అప్పచెప్పారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. వీటన్నిటి నేపథ్యంలో ఆయన్ని మంత్రిని ఇప్పట్లో చేస్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. ఏదేమైనా కూటమి ప్రభుత్వం ఒక అధికారిక ప్రకటన వెలువరించే వరకు కూడా ఇలాంటి స్పెక్యులేషన్స్ అయితే నడుస్తూనే ఉంటాయి.